హలో అండి, welcome to Saritha world. చుక్క నూనె, నెయ్యి, వెన్న, డాల్డా ఏది వాడకుండా ఇలా హెల్తీగా కుకీస్ని ట్రై చేయండి. చాలా బాగుంటాయి. పిల్లలకి హెల్తీగా పెట్టడానికి కానీ అప్పటికప్పుడు అరగంటలో చేసుకోవచ్చు. టీ టైం స్నాక్గా కూడా ఇవి చాలా బాగుంటాయి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి కానీ గిన్నె కానీ పెట్టుకుని ఒక కప్పు పల్లీలు వేసుకోవాలి. అంటే ఇవి వంద గ్రాములండి, గ్రాముల లెక్కలో అయితే వేసుకుని వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకుని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి ఇలా అంటే పొట్టు చాలా ఈజీగా ఊడే వరకు చక్కగా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి వీటిని చల్లార్చుకుని ఇలా పైనున్న పొట్టు మొత్తం తీసేసి కొన్ని పల్లీలని కొంచెం కోర్స్గా దంచుకుని గిన్నెలో వేసి పక్కన పెట్టుకోండి. మిగతా పల్లీలని పక్కన పెట్టి ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి రెండు లేదా మూడు స్పూన్లు పంచదార వేసుకోండి. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి వంద గ్రాములకి మూడు స్పూన్ల పంచదార సరిపోతుంది. వేసి దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీంట్లోకి పల్లీలు ఉన్నాయి కదా, పల్లీల్ని కూడా వేసుకోవాలి. పల్లీల్ని వేసిన తర్వాత ఇవి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఎలా అంటే మనకి ఇది ఒక క్రీమ్ లాగా అయ్యే వరకు ఇలాగా మిక్సీ పట్టుకోవాలి. పల్లీలోని నూనె మొత్తం రిలీజ్ అయ్యి మనకి ఇలాగా క్రీమ్ లాగా ఇలా అవుతుంది. ఇలా అయ్యే వరకు మిక్సీ పట్టి దీన్ని ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లో వేసుకోవాలి. ఇది మొత్తం ఇలా ప్లేట్లో అంతా వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక చిటికెడు ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వంట సోడా, బేకింగ్ సోడా ఉంటుంది కదా, అది వేసుకోవాలి. అలాగే దీంట్లోకి గోధుమ పిండి ఒక రెండు లేదా మూడు స్పూన్లు వేసుకోవాలి. అంటే మనకి పల్లీల్లో నుంచి వచ్చిన నూనెని బట్టి మనకి గోధుమ పిండి అనేది పడుతుంది. గోధుమ పిండి ప్లేస్లో మీరు కావాలంటే మైదా పిండి కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోండి. మంచి ఫ్లేవర్ కోసం చాలా బాగుంటుంది, లేకపోతే స్కిప్ చేయండి. వేసిన తర్వాత ఇదంతా కూడా ఇలా ఒక మంచి పిండి ముద్దలాగా తయారయ్యే వరకు చపాతీ పిండి ముద్దలాగా ఇలా కలుపుకోవాలి. దీంట్లోకి వాటర్ యాడ్ చేయొద్దు. ఇలా కలిపిన తర్వాత పిండిని చేతిలో ఒక నిమ్మకాయ సైజ్ బాల్స్ చేసుకుని దాన్ని కొంచెం ఇలా నొక్కినట్టుగా ఎక్కడ క్రాక్స్ లేకుండా నొక్కి దానిపైన తీసి పెట్టుకున్న పల్లీల్ని కొంచెం పైన ఇలా పెట్టి వాటిని కొంచెం నొక్కి అలాగే అన్నిటినీ కూడా చేసుకోవాలి. వేరే ప్లేట్లో అయినా పెట్టుకోవచ్చు. ఒక ప్లేట్కి కొంచెం నెయ్యి రాసి లేదంటే కొంచెం పొడిపిండి చల్లుకుని దానిపైన ఇది పెట్టుకోండి. చాలా ఈజీగా మనకి ఊడొచ్చేస్తాయి.
అన్నిటినీ చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి వెడల్పుగా ఉన్న ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో ఇలాంటి స్టాండ్ ఉంటేనేమో పెట్టుకోండి, స్టాండ్ లేని వాళ్ళు ఏదైనా బాక్స్ మూత కానీ కూర గిన్నె కానీ పెట్టుకుని ఐదు నిమిషాలు ఈ గిన్నెని ప్రీహీట్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మనం రెడీ చేసుకున్న ప్లేట్ పెట్టి మూత పెట్టి దీనిపైన బరువు పెట్టి ఒక ఏడెనిమిది నిమిషాలు ఉడకనివ్వాలి.
ఏడు ఎనిమిది నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చెక్ చేసుకోవాలి. మూత తీసి చూస్తే మనకి చూడండి చక్కగా పొంగాయి, లైట్గా ఇప్పుడే కలర్ రావడం స్టార్ట్ అయింది. మళ్ళీ మూత పెట్టి వీటిని ఒక ఐదు నిమిషాలు అలాగా ఉడకనివ్వండి. మొత్తం మనకి పన్నెండు నుంచి పదిహేను నిమిషాల్లో మనకి ఇవి కుక్ అవుతాయి. చూడండి మంచి కలర్ వచ్చి పైన పచ్చిదనం తగ్గినప్పుడు వీటిని తీసి నెక్స్ట్ ఇంకో మళ్ళీ టూ త్రీ టైమ్స్ ఇలా చేసుకోవచ్చు. మనం ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే మళ్ళీ వాటిని పెట్టి వీటిని పక్కన పెట్టుకోండి. ఇవన్నిటిని కూడా పూర్తిగా చల్లగా అయిన తర్వాత మనం ఇలా అంటే చాలా ఈజీగా వచ్చేస్తాయి. వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి వారం రోజులు నిల్వ కూడా ఉంటాయి. మంచి స్నాక్స్గా చాలా బాగుంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.